Welcome to Syed Shah cooking ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నా వీడియోలో మీకు చూపించబోతుండేది సగ్గుబియ్యం వడలు. సింపుల్గా టేస్టీగా తక్కువ ఆయిల్లో ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. డైటింగ్ చేస్తుండే వాళ్ళు కూడా ఈ రెసిపీ బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఇందులో చాలా సింపుల్ ఐటమ్స్తోనే ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో అరకప్పు పల్లీలని వేసుకుంటున్నాను.
పల్లీలు ఇక్కడ వేగాయండి. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారులో ఈ పల్లీలని వేసుకుంటున్నాను. ముందుగా కొన్నిటిని మాత్రమే వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. మిగిలిన కొన్నిటిని లాస్ట్లో వేసి పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక కప్పు సగ్గు బియ్యాన్ని ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. సగ్గుబియ్యము వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా అయ్యేంత వరకు నానబెట్టుకుంటే వడలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇందులో కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్క, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక ఆలుగడ్డని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పుని వేసుకుంటున్నాను. అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి అండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వడల్లాగా ఒత్తుకొని ఒకదాని తర్వాత ఒకటి ప్యాన్ మీద వేసుకుంటున్నాను. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఇంట్లో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఈ వడలు ఈవినింగ్ స్నాక్స్గా లేదా మార్నింగ్ టైమ్స్లో బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే బాగుంటాయి, పిల్లలకి అయితే చాలా బాగా నచ్చుతాయండి. ఇది సింపుల్ ఫుడ్డే కాబట్టి హెవీగా కూడా ఉండదు. ఇప్పుడు వడలన్నిటినీ స్లోగా టర్న్ చేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అంతే అండి, సగ్గు బియ్యం వడలు చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. ఖచ్చితంగా మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you అండి ఫర్ వాచింగ్.